శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. మరి గోచారరీత్యా ఈ యొక్క జూన్ నెలలో మరి తులారాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క తులారాశి వారికి ఈ జూన్ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మరి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ప్రయాణ సమయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అధిక కోపం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తుల వల్ల బయట వ్యక్తులతో గొడవలు అనేవి మాస ద్వితీయార్థంలో కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వస్తుంది. కోర్టు రీత్యా మరి మీకు ఏవైనా తీర్పులు ఉంటే అవి అనుకూలంగానే వస్తాయి. కాకపోతే కొంచెం ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేదా మరి ఇల్లు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ కొంచెం మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల కొంచెం నమ్మక ద్రోహాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే తులారాశిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క వ్యాపారస్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉందనే చెప్పాలి వ్యాపారం. మరి ఈ నెలలో మీకు ఇటు లాభం ఉండదు, అదేవిధంగా ఇటు నష్టం లేకుండా కూడా మీ యొక్క వ్యాపారం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉందండి. ఇక ఎవరైతే మరి ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో చేస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంది. మరి గతంలో మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు మరి మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారా వారి మన్నన పొందడం ద్వారా మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా గతంలో ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ విషయంలో మరి వారితో చర్చించి ఉంటే మళ్ళీ ఒకసారి తిరిగి వారితో చర్చిస్తే మళ్ళీ తప్పక ఆ పనులు అవుతాయి. అదేవిధంగా మీ కింది స్థాయి అధికారుల ప్రోత్సాహం కూడా మీకు అధికంగా ఉంటుందండి ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ఇక స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న విద్యార్థులకి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తి ఉత్తీర్ణ సాధించే సాధిస్తారు. మంచిగా రాసి మంచి ఉత్తీర్ణ సాధించే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక తులారాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ఈ నెలలో గతంలో ఏవైనా మీకు కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా మంచి నెలగా చెప్పవచ్చు ఈ యొక్క జూన్ నెల. అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో అయిపోయింటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం కోపం అనేది అధికంగా కనిపిస్తుంది. అదేవిధంగా బయట వ్యక్తుల వల్ల మరి మోసాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో మాట దూకుడు వల్ల కొన్ని లేనిపోని ఇబ్బందులు అనేవి మరి కొని తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడితే ఈ నెలంతా కూడా మీకు చాలా మంచి జరుగుతుందండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి నవగ్రహాల్లో ఉన్నటువంటి అంగారకుడికి వెళ్ళి ఆ యొక్క నవగ్రహాల్లో అంగారకుడికి మరి మంగళవారం రోజునాడు కానీ ఆదివారం రోజునాడు కానీ మీకు చేతనయ్యే ఈ రెండు రోజుల్లో మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వెళ్ళి ఆ యొక్క అంగారకుడికి అర్చన చేయించుకోండి. చేయించుకొని అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి మరి కందిపప్పు కానీ లేదా కందులు కానీ దానం చేస్తే దానం చేయండి. వాటితో పాటుగా ఎర్రని పండ్లు బాగా గుర్తుంచుకోండి, ఎర్రని పండ్లు కూడా ఆరు ఎర్రని పండ్లు కూడా అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి దానం చేస్తే మీకు ఈ నెలలో కలుగుతున్నటువంటి బయట వ్యక్తుల ద్వారా కలుగుతున్నటువంటి కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.